సార్, బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు మేడిగడ్డ పర్యటన అసెంబ్లీ నుంచి సీఎం రేవంత్ రెడ్డి ప్రోగ్రామ్కు బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు కూడా వెళ్ళారు. దాంట్లో
రెండు మాటలు ఎందుకు పోలేదు మా వాళ్ళంటే, ఇదే కాంగ్రెస్ పార్టీ CBI విచారణ కావాలని కోరింది. కానీ ఇప్పుడు అధికారంకి వచ్చిందన్న మాట మార్చిండ్రు, రెండవది, ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుందండి, దానికి ఇంత అవసరం లేదు. కేవలం ఎక్స్పోజ్ చేయాలి, రాజకీయ లబ్ధి పొందాలనే కోణం తప్ప నిజంగా అక్కడ ఏం జరిగింది అది ప్రజల ముందుకు తెచ్చేటువంటి ప్రయత్నం చేయట్లేదు. వాటిగా రేపు పర్యలు చూపించి ఇది పనికి రాకుండా పోయింది, రేపు నీళ్ళు రాకుండా పోయినాయి అని చెప్పి చెప్తాను తప్ప ఎక్కడ లేదు. ఇవాళ మొన్న కుంగిపోయింది వేరు, అంతకంటే ముందు వర్షాలకు మీరు చూసినా లేదో అక్కడ కట్టబడ్డ కాంక్రీట్ గోడలు కూలిపోయి మూటలన్నీ పప్పప్పు అయిపోయినాయి. మేము పోయినాం అప్పుడు భారతీయ జనతా పార్టీగా నేను రాత్రిపూట నేను పోయినా, మమ్మల్ని పోనీయలే.
ముందు పోయింది మనమే.
నేనన్నా ప్రజల ఆస్తులు ధ్వంసమైనప్పుడు ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీకు మీద ఉన్నది, ఏం జరిగిందో. ప్రతిపక్ష పార్టీలుగా చూడవలసిన బాధ్యత, దాని మీద ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత, దాని మీద ఉద్యమించాల్సిన బాధ్యత మా మీద ఉంటుందని చెప్పి ప్రాణీయలే. ఈవెన్ ఇంతెందుకు, ఈ కుంగిపోయినప్పుడు కూడా నేను ఫస్ట్ పోయి వచ్చినాను, తర్వాత నేను కిషన్ రెడ్డి గారు మళ్ళీ రెండోసారి పోయి వచ్చినాం. కేంద్ర మంత్రి అయినప్పటికి కూడా ఆపే ప్రయత్నం చేసింది. అందుకనే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నిజాయితీ ఉంటే మీకు తెలుసు, కేంద్ర జలవనరుల సంఘం వాళ్ళు ఇప్పటికే వచ్చిపోయింది. వీళ్ళందరికన్నా ముందు ఎన్నికల ముందు కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీ వచ్చి చెప్పయింది, లోపాలు చాలా ఉన్నాయి, ఇది తప్పిదమే అని చెప్పింది. ఇది ఒక మానవ అద్భుతం అని చెప్పింది కేసీఆర్. ప్రపంచంలోనే మానవ అద్భుతం కాళేశ్వరం కట్టడం అనడా లేదా? నేనే స్వయంగా ఇంజనీర్ కంటే ఒక గొప్ప ఇంజనీర్ లాగా నా మెదడు కరగబెట్టి పనిచేసిన చెప్పినా లేదా? పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినా లేదా? హెలికాప్టర్లలో ఇతర ఈ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు, పొలిటికల్ లీడర్లని తీసుకుపోయి చూపించినా లేదా? ఇవాళ ఏం చూపిస్తాడు? అయిపోయింది. అంటే ఇంత పెద్ద ఎత్తున ఇన్వెస్ట్ చేసి కట్టబడ్డ ఇంత పెద్ద ప్రాజెక్టులు, ఇలా ఏ టెక్నాలజీ లేనాడు కట్టబడ్డ నాగార్జున సారు రాళ్లతో కట్టబడ్డ ప్రాజెక్టు, నిజాం ఎప్పుడు కట్టిండు ప్రాజెక్టులు, నిజాం సాగర్ అనేకం ఉన్నాయి ఇక్కడ. కానీ ఇది ఆయన మానవాద్భుతం అని చెప్పేస్తే కాళేశ్వరం ఆ కాళేశ్వరమే కథమైపోయింది. నాకు తెలిసి ఇప్పట్లో నీళ్ళు రావు అనుకుంటున్నారు చాలామంది, కానీ ఆ మాత్రమన్నా వర్షాలు మంచిగా పడి చెర్లల్లో, కుంటలల్లో, వాగులల్లో, వంకలలో నీళ్లు పారి ఆయింత మిడిమానేల్లో, ఎల్ఎండిలో కొంత నీళ్ళు నిల్వ ఉండడం వల్ల ఈ పంటకు నీళ్ళు వస్తున్నాయి. ఒకవేళ వచ్చేసారి కనుక లేకపోతే ఎస్ఆర్ఎస్పి కనుక ఎండిపోతే మళ్ళీ ఎడారే.
ఇంకా ఎన్ని సంవత్సరాల వరకు అది రిపేర్ అవుతుందో, అది రిపేర్ అవుతుందో కాదో, అయితే నీళ్ళు నింపే ఆస్కారం ఉండదో తెలియదు.